ఇక్కడ మనతో పాటు ముస్లిం మత పెద్ద డాక్టర్ సయ్యద్ సమీ హుసేన్ గారు మనతో పాటు ఉన్నారండి. ఈ దర్గా గురించి, ఈ దర్గాలో ఉన్నటువంటి 12 మంది బారా షాహిదుల గురించి మరింత వివరాలు ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే అండి.
నమస్తే, అస్సలాము అలైకుం. నా పేరు డాక్టర్ సయ్యద్ సమీ హుసేన్ అండి.
ఇక్కడ దర్గా గురించి, ఇక్కడ సమాధి అయినటువంటి 12 మంది బారా షాహిదుల గురించి మా ఛానల్ వ్యూవర్స్కి కొంచెం వివరంగా చెప్తారా?
వివరంగా చెప్పమన్నా. ఇది బారా షహీద్, ఎవరైతే షహీద్ అంటే అమరులు అనమాట. వీళ్ళు దాదాపు 450 సంవత్సరాల ముందర ఇస్లాం యొక్క మంచితనాన్ని, ఇస్లాంలో ఉన్న గొప్పతనాన్ని చాటిస్తూ దాన్ని తెలియజేస్తూ, ప్రజలకు తెలియజేస్తూ వాళ్ళు టర్కీ నుంచి రావడం జరిగింది. టర్కీ నుంచి మిర్జా అలీ బేగ్ తుర్క్మాన్ అని చెప్పి ఒక పెద్ద ఆయన, ఆయన సారథ్యంలో 365 మంది ఒక టీం లాగా బయలుదేరి వాళ్ళు వచ్చారు. ఆ రోజుల్లో 450 సంవత్సరాల ముందర కొన్ని ప్రాంతాల్లో నవాబుల పాలన, అదేవిధంగా నవాబులు పరిపాలించి ముస్లిం రాజులు పరిపాలించే కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే అన్య మతస్థుల మీద ఏదైతే వాళ్ళు ఆధిపత్యం చూపిస్తున్నారో దాన్ని ఇస్లాం అంగీకరించదు. ఇస్లాం అనేది చాలా సున్నితమైన మజహబ్, అది చాలా పవిత్రమైనది. ఎవరికి కూడా మనం బలవంతం పెట్టడానికి లేదు. వాళ్ళు మనస్ఫూర్తిగా ఇస్లాం ధర్మంలో వస్తే తప్ప బలవంతంగా ఇస్లాం ధర్మంలో రమ్మని చెప్పి బలవంతం పెట్టడాన్ని దాన్ని ఇస్లాం అంగీకరించదని అటువంటి ప్రచారాలు వాళ్ళు ఖురాన్ హదీస్లో ఉన్న ప్రచారాలు చేసుకుంటూ వచ్చినారు. అది చేసుకొని వచ్చే తరుణంలో ముస్లింలలో ఉన్న మత ఛాందస్వాదులకు వీళ్లకు ఈ గండావరం ఆ ప్రాంతంలో వాళ్ళకు అక్కడ ఒక ఘర్షణ యుద్ధం జరుగుతుంది. ఆ జరిగినప్పుడు దాంట్లో ఈ 12 మంది అమరులు అవుతారు. అమరులైన ఈ 12 మందిని తీసుకొని వచ్చి ఈ ప్రాంతంలో ఖననం చేయడం జరుగుతుంది. అయితే ఈ బారాషహీద్ దర్గా, ఈ దర్గా మిట్టలో స్వర్ణాల చెరువు గట్టు మీద 12 సమాధులు ఉన్న సంగతి అనేది బాహ్య ప్రపంచానికి ఎవరికి తెలియదు. అయితే ఆ రోజుల్లో వాలాజా నవాబ్ యొక్క సారథ్యంలో nellore ఈ ప్రాంతం అంతా వాలాజా నవాబ్ యొక్క సారథ్యంలో ఉండేదన్నమాట. మొదటి వాలాజా నవాబ్ యొక్క కూతురికి స్కిన్కి సంబంధించిన ఒక డిసీజ్ వల్ల ఆమె చాలా బాధపడుతూ ఉండేది. ఆమెకు వైద్యం చేయించడానికి ప్రపంచంలో ఉన్న వైద్యులు, హకీంలు, అదేవిధంగా ఎవరైతే ధార్మికంగా చూసేవాళ్ళు ఉంటారు కదా, సాధులని, స్వాములని, అన్ని కులాలకు అన్ని మతాలకు చెందిన వ్యక్తుల దగ్గర కూడా ఆమె ఆరోగ్యం కోసం వాలాజా నవాబ్ ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఎక్కడ కూడా ఆమెకు సంపూర్ణమైన ఆరోగ్యం అయితే రాదు. అప్పుడు అతను ఆమె ఆరోగ్యాన్ని తీసుకొని పెద్ద చింతనలో ఉన్న వాలాజా నవాబ్ ఏం చేస్తాడంటే ఒక చాటింపు వేయిస్తాడు. ఎవరైనా నా కూతురుకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కానీ తీసుకొని వస్తే వాళ్ళు అడిగినంత ధనాన్ని వాళ్ళకి ఇస్తానని చెప్పి అతను చాటింపు వేయించడం జరుగుతుంది. కానీ చాటింపు వేయించినా కానీ ఎవరు రారు. అయితే ఏదైతే ఈ స్వర్ణాల చెరువు ఏదైతే ఉందో, ఈ స్వర్ణాల చెరువు పక్కన ధోబిఘాట్ ఒకటి ఉండేది.
ధోబీఘాట్. అక్కడ రజకులు ఏంటంటే బట్టలను ఉతికి ఇటు పక్క వచ్చి ఆరబెట్టుకునేవాళ్ళు. ఒకరోజు ఒక రజక కుటుంబం తమ తెచ్చుకున్న బట్టలను ఉతికి ఇక్కడ ఆరబెడతారనమాట. అది మంచి ఎండాకాలం. ఆ ఎండాకాలంలో ఒక చెట్టు కింద వాళ్ళు పండుకొని ఉంటారు. వాళ్ళకి నిద్ర వచ్చేస్తుంది. ఆ నిద్రలో వాళ్ళు అలాగే నిద్రపోతారు. అయితే అర్ధరాత్రి ఆ రజక కుటుంబం ఏదైతే ఉంటుందో ఆ రజక సోదరుడు యొక్క భార్యకు ఒక కల పడుతుంది. ఈ బారా షహీద్ ఈ సొన్నాల చెరువు గట్ట మీద ఏదైతే చెట్ల పొదలు ఉన్నాయో ఆ పొదల్లో 12 సమాధులు ఉన్నాయి. ఆ సమాధుల దగ్గర ఉన్న మట్టిని తీసుకొని పోయి వాలాజా నవాబ్ యొక్క కూతురు కానీ ఇస్తే ఆమెకు సంపూర్ణమైన ఆరోగ్యం వస్తుందని చెప్పి ఆమె కలపడుతుంది. కలపడగానే ఆమె నిద్ర నుంచి లేచి తన భర్తకు నిద్రలేపి, ఈ విధంగా నాకు ఒక కలపడింది, ఏందో నాకు అర్థం కావటం లేదంటే వాళ్ళిద్దరూ ధైర్యం చేసి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ పొదల్లో వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ ఒక దివ్యమైన వెలుతురు కనబడుతూ ఉంటుంది. ఒక 2-3 పులులు ఏంటంటే ఈ 12 సమాధుల దగ్గర ఆ చెట్ల యొక్క ఆకులు, ఎండిపోయిన ఆకులు అవి పడి ఉంటాయి కదా, దాన్ని తమ తోకలతో ఈ శుభ్రం చేస్తుండడం వాళ్ళు చూస్తారు. అది చూడగానే వాళ్ళు ఏం చేస్తారంటే భయపడిపోయి ఇంకా ఊర్లోకి పరిగిస్తారు. ఊర్లో పరిగెత్తుకొని పోయి ఇక్కడ వాళ్ళకి పడిన కళ, ఇక్కడ చూసిన సన్నివేశం అక్కడ వివరించడం జరుగుతుంది. అది ఆ నోట ఈ నోట ఆ మాట ఏమవుద్దంటే నేరుగా వాలాజా నవాబ్కి వాలాజా నవాబ్ దగ్గరికి ఆ మాట వెళ్తుంది అనమాట. వెళ్ళిన తర్వాత వాలాజా నవాబ్ ఏం చేస్తాడంటే ఇక్కడ నుంచి మట్టిని తెప్పించుకొని తమ కూతురి యొక్క శరీరాన్ని లేపనం చేస్తాడు. చేసిన తర్వాత ఒక్క రోజులో ఆమెకు సంపూర్ణమైన ఆరోగ్యం వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఆ సంపూర్ణమైన ఆరోగ్యం వచ్చేస్తుందో అతను తన కుటుంబంతో సహా కలిసి ఈ 12 సమాధులను దర్శించుకోవడానికి అక్కడి నుంచి అతను బయలుదేరి ఇక్కడికి వస్తాడు. పాత రోజుల్లో ఒక ఊరు నుంచి ఇంకొక ఊరుకు వెళ్ళాలంటే ఎన్ని రోజులు సమయం పడుతుందో దానికి సరిపడా ఆహారాన్ని అక్కడి నుంచే తయారు చేసుకొని వచ్చేసేవాళ్ళు. అదేవిధంగా వాలాజా నవాబు అతని తోడు వచ్చే వాళ్ళందరూ కూడా వాళ్లకు ఈ జర్నీకి సరిపడే ఆహార పదార్థాలను వాళ్ళు సమకూర్చుకొని ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత వాలాజా నవాబు యొక్క కూతురు ఆరోగ్యం చెడిపోవడము, ఆమెకు ఈ మట్టి పూసిన దానివల్ల ఆమెకు సంపూర్ణమైన ఆరోగ్యం వచ్చిందనే వార్త చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో అంతా కూడా దావనంలాగా వెళ్ళిపోయి ఉంటుంది. వాలాజా నవాబు కూతుర్ని చూడడానికి కొన్ని వేల మంది ఇక్కడికి వచ్చేసి ఉంటారు. వాళ్ళు ఆ భోజనం సమయంలో అతని తోడు వచ్చిన భటులు వాళ్ళు ఆహారం తింటుంటే వచ్చిన ప్రజలు కూడా ఆకలికి మాకు కూడా ఆహారం కావాలా, మాకు కూడా రొట్టెలు ఇవ్వమని అడగడం జరుగుతుంది. అడిగినప్పుడు వాలాజా నవాబు దగ్గర ఆ భటులు పోయి వాలాజా నవాబ్కి చెప్తారు, ఈ విధంగా వాళ్ళు కూడా ఆహారం అడుగుతున్నారు, మన దగ్గర ఆహారం లేదు కదా, ఏ విధంగా చేయాలని. ఒక మనిషి ఆహారం 10 మంది తినొచ్చు, కానీ 10 మందిది ఒక మనిషి తినలేడు. కాబట్టి ఏదైతే ఈ రొట్టెలు ఉన్నాయో ఆ నీళ్లలో ముంచితే ఒకరు మెత్తపడతాయి. మెత్తపడిన తర్వాత దానికి ముక్కలు ముక్కలుగా చేసి వచ్చిన వాళ్ళకందరూ కూడా అల్లా పేరు మీద ఇవ్వండి అంటారు. అప్పుడు వాళ్ళు అల్లాని తలుచుకుంటూ అల్లాని స్మరించుకుంటూ ఈ రొట్టెలను ఇరగొట్టి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి కడుపు నిండాలని కోరిక మనసులో కోరుకుంటూ ఆ రొట్టెలను ఇరగొట్టి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి కడుపు నిండిపోదు, కానీ ఆ రొట్టెలు అలాగే మిగిలిపోతాయి. ఆ రోజు నుంచి ఈ రొట్టెల మార్పిడి కార్యక్రమం ఇక్కడ స్టార్ట్ అయింది.
ఈ పండుగ అనేది, ఈ రొట్టెల పండుగ అనేది ఏ సంవత్సరంలో ఏ తేదీన ఏ విధంగా జరుపుకుంటారు? అది ఎలా అంటే నెల పరంగానా ఏ విధంగా అనేది డేట్ అనేది ఉండదు కదా, ఏ విధంగా జరుపుతారు ఈ పండుగ? ఏ నెలలో వస్తుంది?
ఇస్లాం నెలలో మొహరం నెల అంటే Islamic new year. Islamic new year, మొహరంని Islamic new year అంటారు. మొహరం నెలలలో షహాదత్ తర్వాత ఏదైతే మొహరం 10వ తేదీ షహాదత్ అంటారు, దాని తర్వాత మొహరం జియారత్ అంటారు. 2 డేస్ తర్వాత మొహరం జియారత్ రోజు ఈ కార్యక్రమం జరుగుతుందండి. ప్రతి సంవత్సరము మొహరం జియారత్, దీన్ని రొట్టెల పండగ కాదు, దీని పేరు మొహరం జియారత్. అయితే ఇక్కడికి వచ్చే మా హిందూ సోదరిమణులు సోదరులు ఏంటంటే వాళ్ళు ఈ రొట్టెల మార్పిడి కార్యక్రమాన్ని చేసి ఇది రొట్టెల పండగ అని వాళ్ళు నామకరణం చేశారు. ఇస్లాంలో మాకు రెండే రెండు పండుగలు, ఒకటి రంజాన్, రెండోది బక్రీద్. మాకు మూడో పండగ లేదు. కానీ భారతదేశంలో మేము ఉన్నాం కాబట్టి ఇస్లాం ధర్మం సర్వమత సమానత్వాన్ని చాటిస్తుంది, సూచిస్తుంది. కాబట్టి మా హిందూ సోదరులు ప్రేమగా రొట్టెల పండగ అని పేరు పెట్టుకున్నారు కాబట్టి మేము కూడా రోటీ ఫెస్టివల్ అని చెప్పి మేము కూడా దాన్ని పిలవడం జరుగుతుందని. దీని అసలు పేరు వచ్చి మొహరం జియారత్ అండి.
సుమారు ఎంతమంది భక్తులు పాల్గొంటుంటారండి ప్రతి సంవత్సరం ఈ పండగ అయితే?
ఇప్పుడు ప్రతి సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం 3 సంవత్సరాల ముందర 25 లక్షల మంది వచ్చారు, దాని తర్వాత 30 లక్షల మంది వచ్చారు. ప్రతి సంవత్సరం ఒక 5-10 లక్షల మంది పెరుగుతూ దాదాపు ఈ సంవత్సరం 40 నుంచి 50 లక్షల మంది వస్తారని ఒక అంచనా ఉంది. అంటే 50 లక్షల మంది ఒకేసారి రారు, సైకిలింగ్ అనమాట. 6వ తేదీ నుంచి స్టార్ట్ అయిపోతారు జనాలు రావడము, వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు. అలాగా మనకు 7వ తేదీ, 8వ తేదీ, 9వ తేదీ ఏంటంటే ఇంకా పబ్లిక్ చాలా హ్యూజ్గా వస్తారు. రెండోది ఏంటంటే ఈ సంవత్సరం నేను మీరు ఒక కోరిక కోరుకుంటాము, అల్లా దయతో ఆ కోరిక తీరిన తర్వాత ఆ రొట్టెని మీరు వదలాల. రెండోది ఏంటంటే ఈ అకాడమిక్ ఇయర్ వస్తుంది కాబట్టి చాలామంది బిడ్డల చదువు కోసం, ఉద్యోగాల కోసం రొట్టెలు ఎక్కువ పడుతుంటారు, పెళ్లి కోసం పడుతుంటారు అనమాట. వాళ్ళ కోరికలు తప్పకుండా అల్లా తీరుస్తున్నాడు కాబట్టి వాళ్ళు ఆ మొక్కును తీర్చుకోవడానికి వాళ్ళు వస్తారు, కొత్తగా తీసుకునే వాళ్ళు వస్తారు. కాబట్టి ప్రతి సంవత్సరం జనాలు డబుల్ అవ్వడం తప్ప తగ్గడం అయితే ఉండదు. నేను ఒకటే చెప్తున్నాను, బారా షహీద్ల దగ్గర పోతే ఈ మహత్యాలు ఎందుకు జరుగుతున్నాయంటే దానికి మన దగ్గర సమాధానం ఉండదు. మన ఇస్లామిక్ విశ్వాసం ప్రకారం మనం ఏం చెయ్యాలన్నా ఏం జరగాలన్నా కానీ అల్లా చేయాలా, అల్లా తప్ప మనం ఎవరి దగ్గర అడగడానికి లేదు. కానీ ఈ బారా షహీద్ల దగ్గర వచ్చి మొక్కులు కోరే వాళ్ళ మొక్కులను తీరుస్తుండేది కూడా అల్లానే, బారా షహీద్లు కాదు. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కానీ తీరుస్తుండేది కూడా అల్లానే. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళ ప్రతి కోరికను అల్లా ఎందుకు తీరుస్తున్నాడంటే దాంట్లో అంతర్యం ఏముందో అది అల్లాకి తెలియాల. ఇప్పుడు భూమిలో గ్రౌండ్ వాటర్ ఉంటుందని ప్రతి ఒక్కరు చెప్తారు, భూమి లోపల నీళ్లు ఉంటాయని చెప్పి. మనం ఎక్కడ బోర్ వేసినా కానీ అక్కడ బోర్ రాదు. కానీ బోర్ ఆ నీళ్లు ఎక్కడ పడతాయో అక్కడ బోర్ వేసామనుకోండి అది 10 మందికి తీస్తుంది అనమాట. అల్లాను ప్రసన్నం చేసుకున్న వ్యక్తులు చాలామంది ఉండొచ్చు, కానీ వాళ్ళతో అల్లా ప్రసన్నం అవ్వాలా. బారా షహీద్లతో అల్లా ప్రసన్నం అయినారు కాబట్టి ఇక్కడ వచ్చి మనం ఏం కోరినా కానీ ఈ కోరికలని అల్లా సుబ్హానాహు వతఆలా తీరుస్తున్నాడు.